చూస్తున్నాం, ప్రకృతిని ధ్వంసం చేసి వన్యప్రాణులను చంపుతున్నారని ప్రధాని మోదీ అన్నారు. కంచగచ్చిబౌలి భూములపై ఆయన స్పందించారు. అడవుల్లో బుల్డోజర్లు నడిపించడంలో తెలంగాణ ప్రభుత్వం బిజీగా ఉందని విమర్శించారు. తమ పర్యావరణాన్ని కాపాడుతూ ఉంటే వాళ్ళు అటవీ సంపదను సర్వనాశనం చేస్తున్నారని మండిపడ్డారు. గ్యారంటీల పేరుతో తెలంగాణ ప్రజలను మోసం చేశారని మోదీ ఆరోపించారు. హర్యానాలోని హిసార్లో పర్యటించిన ప్రధాని మోదీ అక్కడ ఏర్పాటు చేసిన బహిరంగ సభలో పాల్గొని ప్రసంగించారు.
हम साथियों, तेलंगाना की कांग्रेस सरकार भी जनता से किए वादे भूल गई है। वहां कांग्रेस, वहां की सरकार जंगलों पर बुलडोजर चलवाने में व्यस्त है। प्रकृति को नुकसान, जानवरों को खतरा, यही है कांग्रेस की कार्यशैली। हम यहां कचरे से गोवर्धन बनाने के लिए मेहनत कर रहे हैं और वो बने बनाए जंगलों को उजाड़ रहे हैं।
ఇప్పుడు మనం చూస్తున్నాం కంచగచ్చిబౌలి భూములకు సంబంధించి HCU land అని లేదు ప్రభుత్వ భూమి అని దీని గురించి సుప్రీంకోర్టు కూడా కమిటీ వేయడం, సిఎస్ నివేదిక అందించడం అని చూస్తున్నాం. అయితే ఈ తరుణంలో ప్రధాని మోదీ కూడా ఈ పర్యావరణాన్ని విధ్వంసం చేయడం అంటే బుల్డోజర్లతో పనిచేయించడంలో బిజీగా నడుస్తోంది కాంగ్రెస్ గవర్నమెంట్ అంటూ కూడా చేస్తున్నటువంటి కామెంట్స్ మనం చూస్తున్నాం. పూర్తి అప్డేట్స్ మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ ద్వారా తెలుసుకుందాం. Srikanth.
Yeah Asha, good afternoon. So హర్యానాలోని హిసార్ విమానాశ్రయ ప్రారంభోత్సవంలో ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పాల్గొని ప్రసంగించడం జరిగింది. సో రాష్ట్ర అభివృద్ధిలో ప్రయాణంలో విమానాశ్రయం గొప్పది, ఒక మైల్ రాయి, కేంద్రం చాలా గర్వంగా భావిస్తుందంటూ కూడా చెప్పడం జరిగింది. అంతేకాదు, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గుర్తు చేసుకుంటూ ఆయన పాటించినటువంటి విధానాలే తమ ప్రభుత్వానికి స్ఫూర్తినిస్తాయంటూ కూడా చెప్పడం జరిగింది. సో ఇట్లాంటి నేపథ్యంలో మాట్లాడుతూ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అవలంబిస్తున్నటువంటి విధానాలను కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తప్పుపట్టడం జరిగింది. సో కంచె గచ్చిబౌలికి సంబంధించినటువంటి భూములు ఏవైతే ఉన్నాయో ఆ భూముల విషయంలో కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో బిజీగా ఉంది. గచ్చిబౌలికి సంబంధించినటువంటి వన్య భూములను కాంగ్రెస్ పార్టీ ధ్వంసం చేస్తోందంటూ కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పైన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చాలా ఘాటు వ్యాఖ్యలు చేయడం జరిగింది. సో తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఫెయిల్ అయినటువంటి ప్రభుత్వం అంటూ కూడా చెప్పడం జరిగింది. పర్యావరణాన్ని కాపాడేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తుంటే తెలంగాణలో మొత్తం అటవీ సంపదను నాశనం చేస్తున్నారంటూ కూడా మోడీ మండిపడ్డారు. అడవులపైన బుల్డోజర్ నడిపించడంలో తెలంగాణ ప్రభుత్వం బిజీ బిజీగా ఉంది అంటూ కూడా కామెంట్ చేశారు కాంగ్రెస్ పార్టీని ఉద్దేశించి. అంతేకాదు, ప్రకృతిని మొత్తం కూడా ధ్వంసం చేస్తూ వన్యప్రాణుల్ని చంపుతున్నారంటూ కూడా ప్రధాని ఆరోపించడం జరిగింది. ఇప్పటికే 6 గ్యారంటీల పేరుతోటి అటు తెలంగాణలో ప్రజల్ని మోసం చేసి అధికారంలోకి వచ్చారు. సో అటు కర్ణాటకలో కూడా అట్లాంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు తెలంగాణలో కూడా మళ్ళీ అదే విధంగా అదే పోకడలో వెళ్తోంది అంటూ కూడా కాంగ్రెస్ పార్టీని ఉద్దేశించి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చాలా కీలకమైనటువంటి కామెంట్ చేయడం జరిగింది. ఒక ఫెయిల్యూర్ పార్టీ అంటూ కూడా చెప్పడం జరిగింది. దేశ ప్రజల కోసం అంబేద్కర్ రూపొందించినటువంటి రాజ్యాంగాన్ని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందంట దాన్ని ఆయుధంగా వాడుకొని అది ఇట్లా అంటే ప్రభాస్పాలు చేస్తోంది, మిస్యూజ్ చేస్తున్నట్టు కూడా ప్రధానమంత్రి మాట్లాడడం జరిగింది. అంతేకాదు, ఇందిరాగాంధీ హయాంలో అత్యవసర పరిస్థితులు విధించినటువంటి సమయంలో అధికారాన్ని నిలుపుకోవడానికి రాజ్యాంగ స్ఫూర్తిని కూడా హత్య చేశారంటూ కూడా కాంగ్రెస్ పార్టీ పైన తీవ్ర విమర్శలు చేయడం జరిగింది. అట్లాంటి కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగ విలువల గురించి ప్రసంగాలు చేసేటువంటి ప్రతిపక్ష నాయకులు వాళ్ళు ఎప్పుడూ కూడా రాజ్యాంగాన్ని పాటించినటువంటి పరిస్థితి లేదు అంటూ కూడా చెప్పడం జరిగింది. సో అంతేకాదు, ఇంకా కాంగ్రెస్ పార్టీ అంత ముస్లింల మీద ప్రేమ ఉంటే అధ్యక్షుల్ని జాతీయ అధ్యక్షుల్ని చేయండి అంటూ కూడా ఒక కీలకమైనటువంటి కామెంట్ ని ఈ రోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వదలడం జరిగింది. సో వీటన్నింటిలో భాగంగా ఈరోజు కంచగచ్చిబౌలి భూమికి సంబంధించి ఇప్పటి వరకు ప్రధానమంత్రి రెస్పాండ్ కాలేదు. సో ఈ రోజు రెస్పాండ్ అయినటువంటి విధానం మాత్రం ఖచ్చితంగా దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. సేమ్ టైం ఎల్లుండికి సుప్రీంకోర్టుకు నివేదిక తెలంగాణ ప్రభుత్వం అందించాల్సినటువంటి అవసరం ఉంది. సో ఇట్లాంటి నేపథ్యంలో ఇప్పటికీ సిఎస్ కూడా 2 రోజులు ఢిల్లీకి వెళ్లి రావడం జరిగింది కొంతమంది సంబంధిత అధికారులతోటి. సో నివేదిక ఏం తయారు చేస్తారు ఏంటి అన్నది కూడా చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంది. బట్ ఏదేమైనా ప్రధానమంత్రి మొదటిసారి కంచెగచ్చిబౌలికి సంబంధించినటువంటి భూములపైన ప్రస్తావించడం ఇప్పుడు దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీని డిఫెన్స్ లో పడేసినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. Asha.
Right Srikanth, thanks for the update.